హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేము మా షాప్లోకి అయితే కొన్ని ఐటమ్స్ కోసం అయితే చీరాలు అయితే వచ్చాము. చీరాల్లో ఇదైతే ఎప్పుడో స్టార్ట్ అయితే చేశారంట. మేమైతే ఫస్ట్ టైం అయితే ఈ మాల్కి అయితే వచ్చాము. చాలా బాగుంది. ఏదో ఢిల్లీ బజార్ అలాంటి ఏమోనండి, నాకైతే అంతగా తెలీదు. ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు ఉంది హోల్సేల్కే. ఇక్కడికైతే వచ్చాము మేము మా షాప్లోకి తీసుకోవడానికి. ఇక్కడికేమో అన్ని బట్టలు వాష్ చేసుకునేవి, వాషింగ్ మిషన్లో వేసుకునే అయితే అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ అన్నీ బాగున్నాయండి. చాలా సాఫ్ట్ టచ్ షాంపూస్ అన్నీ ఏ టు జెడ్ ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ వీటిలో కొన్ని అయితే మా షాపుకి సంబంధించిన ఇక్కడ కొన్ని తీసుకున్నాము. తక్కువ బడ్జెట్లో అయితే వచ్చినాయండి. మేము ఇన్నాళ్ళ నుండి వస్తున్నాం కానీ ఎప్పుడైతే ఇక్కడికి రాలేదు. ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేలకి స్ప్రే బాటిల్స్, అలానే జట్టులు ఇంకా అన్నీ అయితే ఉన్నాయి. ఏంటి ఫ్రూట్స్ అయితే వేశారు, మాకైతే తెలీదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఏంటియో నాకైతే తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి జెట్లు, ఆల్ అవుట్లు అన్నీ చాలా అయితే ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయి. మేము కొన్ని అయితే తీసుకున్నామండి. మాకు కావాల్సిన ఇంట్లోకి మా వారికి కూడా మేము తీసుకున్నాము. ఇవి వచ్చేలేకే అంట్లు సోపులు, లిక్విడ్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా హోల్స్కే హోల్సేలేనండి. ఇవి కూడా అయితే తీసుకున్నాం మేము మా షాప్లోకి. లిక్విడ్స్ తీసుకున్నాము, సోప్స్ తీసుకున్నాము. ఫోర్ సబ్బులు కలిపి ఎయిటీ రూపీస్ కంట, అంటే ట్వంటీ రూపీస్ పడుతున్నాయి. ఇంకా మనకేం లాభమో ఏందో అర్థం కాలేదండి. ఇంకా సరుకులు కూడా చూడండి, వన్ కేజీ అలా ఉన్నాయి. ఇక్కడైతే చాలా మన బడ్జెట్లో వస్తాయి అనిపించింది కొన్ని ఐటమ్స్ చూస్తే. కొన్ని ఐటమ్స్ చూస్తే మనకేం లాభం రాదు అనిపించిందండి. అందుకే కొన్ని మనకి మన బడ్జెట్లో వచ్చాయి అయితే తీసుకున్నాము. అది షాప్లో కాబట్టి ఆలోచించి అయితే తీసుకోవాలండి. మాల్ చూడండి ఎంత పొడుగ్గా ఉందో. మేమైతే ఫస్ట్ టైం వచ్చేలాక బాగానే అనిపించింది. వచ్చి షార్ప్నర్లు, పెన్సిల్స్ అయితే ఇవి మా షాప్లో కావాలి, మా పిల్లలకు కూడా కావాలండి. అందుకోసం అయితే మా చెల్లి తీసుకుంటుంది. అది అట్టలు వేయటానికి, బుక్స్కి పెన్నులు, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్, చాలా పెన్నులు రకరకాలుగా అయితే ఉన్నాయి. పెన్సిల్స్ కూడా, ఎరేజర్స్ అన్నీ మోడల్ మోడల్గా అయితే ఉన్నాయి.
కొన్ని అయితే తీసుకున్నాము. తనైతే వాళ్ళ పిల్లలకైతే తీసుకోవాలని చూస్తున్నది ఎరేజర్ అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవేమో డబ్బాలు, ఇవి కొన్ని రకాల పికిల్స్ పెట్టుకోవడానికి, స్టోరేజ్ చేసుకోవడానికి అయితే వంటగదికి చాలా బాగుంటాయండి. అందుకోసం వీటిని అయితే చూస్తున్నాము. తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయండి. ఇక్కడైతే హాస్పిటల్లో పెట్టే యూరిన్ టెస్ట్కి ఇచ్చే చిన్న డబ్బాలు కూడా ఉన్నాయండి. అదే కామెడీగా ఉంది. వాళ్ళని అడిగితే మేము కూడా అదే అనుకున్నాము అన్నారు. ఇక్కడ మా చెల్లికి అందకపోతే వేరే అతన్ని పిలిచల్లా తీసుకున్నామండి. పెన్నులు మా షాప్లోకి కొన్ని పెన్నులు కావాలి కదా, మూడు కలర్స్ పెన్నులు అయితే తీసుకుంటున్నాము. తీసుకున్నాం. ఇక్కడ పర్లేదండి, బాగానే ఉంది. ఇక్కడికి వచ్చేలకి ఫేస్ క్రీమ్స్ అన్నీ, ఫేస్ వాష్లు, లిప్స్టిక్స్, రోజ్ వాటర్స్ అన్నీ, ఫేస్ వాష్ అన్నీ అయితే ఉన్నాయి ఈ సెక్షను. ఇంకా ఇక్కడికి వచ్చిన కాంచి ఇంకా ఇవేంటియో లిక్విడ్స్, ఏంటియో డైపర్లు అయితే చాలా ఉన్నాయండి. చూడండి ఎంత పొడుగ్గా ఉన్నాయో. ఇక వచ్చాను తీసు ఈ డైపర్లు అయితే ఏం తీసుకోలేదు, మా షాప్లో ఆల్రెడీ ఉన్నాయని తీసుకెళ్ళలేదండి. ఈ సోప్స్, క్రీమ్స్ అవి అయితే ఉన్నాయి. ఇవన్నీ తీసుకునేలోపు ఇంకా షాప్లో పనిచేసే సేల్స్ గర్ల్ అయితే చూసింది, నవ్విందండి, వెళ్తుంది. మళ్ళీ వచ్చి ఏం తీస్తున్నా వీడియో తీమాక, తీయకూడదు మా సారు తిడతారు అన్నారు, కట్ చేశారు.